ప్రియాత్మ బంధువులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆత్మలింగ శతకం ఇరవై ఐదవ పద్యం నుండి ప్రారంభం. అప్పుడాత్మయందు అధిక విశ్రాంతియు కలిగి చంచలంబు గట్టిపోయి గాలి లేని దివ్య గతిగా ప్రకాశించు అఖిల జీవ సంగాత్మలింగ. పట్టుదలతో తన సాధనా అభ్యాస వైరాగ్యములు విడువక కొనసాగుతున్న తరుణంలో తనంత తానే ఆత్మయందు కొంత విశ్రాంతి అనుభవించడం జరుగుతుంది. ఆ పైన మనోచాంచల్యము ఆగిపోయి గాలి లేనప్పుడు దీపం నిశ్చలమై ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటుందో ఆ విధంగా నీ అమనస్కంతో కూడిన ఆత్మ స్వప్రకాశమై నిశ్చలంగా, నిర్వికారంగా, నిర్విణ్ణంగా, నిర్గుణంగా, నిర్మోహంగా ఉంటుంది. ఈ స్థితినే స్వానుభవంతో కూడిన శాస్త్రయోని సత్యమని చెప్పుతున్నది. చూపు నిలుపకున్న సుఖమెందుకనరాదు, మనసు నిలుపకున్న మమత విడదు. చూపు మనసునంటి చూచును సుజ్ఞాని అఖిల జీవ సంగాత్మలింగ. చూపన్నా దృష్టి అన్నా రెండింటి స్వభావం ఒక్కటే. అట్టి చర్యను ఏకాగ్రం చేసి నిలపకపోతే ఏ విధంగానూ సుఖం అనేది పొందబడదు. మనస్సు కూడా అటువంటిదే. ఆ మనస్సు నిలపకపోతే పరుగులు పెడుతూ ఉంటే మమత్వం విడిపోక పెరుగుతూ ఉంటుంది. పరస్పరం సంబంధమున్న మనోదృష్టులు రెండును ఏకం చేసి చూడనేరవడమే జ్ఞానం అని అంటారు, యోగ జ్ఞానం అంటారు. దాన్నే సుజ్ఞానం అని కూడా అన్నారు కవిగారు. విజ్ఞాన ప్రజ్ఞానం కూడా ఈ భావాన్నే తెలియజేస్తుంది, ఒక్క అజ్ఞానం తప్ప. దీనినే త్రినేత్రం, అగ్నినేత్రం, దివ్య దృష్టి మొదలైన యోగ పరిభాషలలో వ్యక్తీకరించుట అనేది ఈ పదానికి వ్యవహారమై ఉన్నది. మాటలాడుటొకటి మనసులోనొక్కటి, వడలి గుణము వేరే యోజ వేరే, ఎట్లు గలుగు ముక్తి ఇలాగుతానుండ విశ్వదాభిరామ వినురవేమ అని మహాయోగి వేమన సెలవిచ్చాడు. చూపు దృశ్యజాలాన్ని చూస్తుంది. అట్టి దృశ్య నిరోధమే ఇక్కడ చూపంటే. మనస్సు సంకల్ప వికల్పాలకు నెలవై ఉన్నది. సంకల్ప వికల్ప నిరోధమే మనస్సు చేయవలసి ఉన్నది. అప్పుడు రెండు ఏకంగా అవడం జరుగుతుంది. చూపులోన చూపు, లోజూపు అనగా మనస్సునంటే చూడడం అని సరి అయిన అర్ధగౌరవం అనగా అమనస్కం. అదృశ్యం వలన శాంతి ఏర్పడుతుంది.
జూన్ ఇరవై ఒకటవ తేదీన మనందరం అంతర్జాతీయంగా యోగా దినోత్సవం జరుపుకున్నాం అని ఒకనాడు పర్వదినంగా జరుపుకొని మీడియాలో ప్రదర్శనలు ఇచ్చి జబ్బదరుచుకుంటే ఉపయోగం లేదు. అది నిరంతరం మానసికంగా శారీరకంగా దాని ప్రయోజనాన్ని ప్రతి వ్యక్తి పొందవలసి ఉన్నది. ఈ యోగం భగవద్గీతలో సమత్వం యోగ ఉచ్యతే అని యోగినో యతచిత్తస్య యోగ కర్మసు కౌశలం అని భగవద్గీతాచార్యుని యొక్క యోగ శబ్దం పట్ల సమయోచితమైన అర్థం ఉన్నది. అంటే సర్వమునందు నిండి నిబిడీకృతమై ఉన్నది యోగ మహిమ. నిరంతరం అభ్యాస వైరాగ్య తీవ్రత చేత యోగం అనుభవ సాధ్యం అవుతుందని తెలిసి ఆచరించాలి. ఏ వంక మనసు బోకను నీ వంకను చూడ నిలిచి నిలుపుట సుఖమవు అని సుకృతి నవశతకం కూడా బోధిస్తున్నది. రెండు గిరుల మధ్య రేవతి అను చుక్క చుక్క నడుమనుండు సుధపురంబు పురమునంటి చూడ పురహరుడచటుండు అఖిల జీవ సంగ ఆత్మలింగ. రెండు కొండలున్న స్థానం ఒకటి ఉన్నది. రెండు నేత్రముల్లోనూ వాటి మధ్య రేవతి అనే నక్షత్రము ఉన్నది. ఆ చుక్క నడుమ అమృతంతో కూడిన సుందరాకార పురము ఉన్నదట. ఆ అమృతత్వ నిలయమే చూడగా చూడగా చంద్రమౌళి స్థానం, అదే కైలాసం అనవచ్చును. సుధపురం అంటే పదహారు కళలతో కూడుకున్నది. హిమవన్ నగరం, మంచుకొండ అని ఉత్పత్తి. ఈ మంచుకొండ ఉత్పత్తి మనలోనే, మన లోపలే ఉన్నది, బయటిది కాదు. ఈ పద్యమే అధ్యాత్మ రహస్యంతో కూడుకొని ఉన్నది. దాన్ని కొంచెం బయలు చేసి తెలుసుకుందాం, ప్రయత్నం చేద్దాం. ఈ పద్యంలో మొదటి రెండు గిరులు అని కదా, అంటే ఇడపింగళ నాడులు, చంద్రనాడి, సూర్యనాడి, కుడినాడి సూర్యుడు, ఎడమనాడి చంద్రుడు. శ్వాస మీద ధ్యాస అనగా మనస్సు, దృష్టి, ఇదే యోగం. రేవతి నక్షత్రం సుషుమ్న నాడిగా రేవతి నక్షత్రం చెప్పబడింది. నాకు ఎవరు దిక్కు నడినాళమందున్న వేగు చుక్క వంటి వెలుగు దిక్కు, దిక్కును గనుగొన్న దేవుండు తానయా విశ్వదాభిరామ వినురవేమ అని వేమన చెప్పాడు, తెలియజేశాడు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్రను బ్రహ్మంగారి నాటకంగా, వీధి నాటకంగా శ్రీ కడియాల వీపూరయాచార్యులు అద్భుతమైన తత్వాలతో తీర్చిదిద్దారు. అందులో రావే పోదాము, ఏటికెదురు నడవే మనస, ఏటికెదురు నడవే మనస, నడవవే ఏటికెదురు పడి దాటే మార్గం, చూపు దప్పకను చూపుల నడుమను, కాటుక కొండల గట్ల నడుమ బల్ ధాటిగా కనపడు దారి చూచుకొని ఏటికెదురు నడవే. దైవజ్ఞానం, అధ్యాత్మతత్వం అంతా ఈ పాట చరణాలలో పొందుపరిచి రచించారు. మండలత్రయనేత్రుడై మార్తాండు ఉద్భవమైన రీతిగా గుండెలదరగ రిపులపైబడు కొండయని భీతాహమందగా వచ్చెనిడుగో బ్రహ్మము వచ్చెనిడుగో బ్రహ్మము అన్నారు కడియాల వారు. ఈ యోగ విషయమే ఈ పాటలో అమర్చి చెప్పి ఉన్నారు. తెలుగుదేశంలో బ్రహ్మంగారి తత్వాలు వినని వారు, నాటకం చూడని వారు, అసూర్యం పసలైన వారు సూర్యుని ఎరగకపోవచ్చు, తెలియకపోవచ్చునేమో కానీ ఈ బ్రహ్మంగారిని మాత్రం వినని వారు కానీ ఈనాడు ప్రపంచంలోనే ఉండరంటే అతిశయోక్తి కాకపోవచ్చును అని నా మనవి. గంగా యమున సరస్వతుల కూటమి త్రివేణి సంగమంగా కలయికగా కూడా ఈ విషయం ప్రతిపాదిస్తున్నది. మనసు నిలిపి యముని మర్మంబు తెలిసితే తన పురాకృతంబు తప్పిపోయి పరమయోగమునకు బాటయు గల్పించు అఖిల జీవ సంగ ఆత్మలింగ. మనస్సు యోగం ద్వారా నిగ్రహింపబడినప్పుడు మరొక మనస్సు కానీ మరొక ఆత్మ కానీ మరొక యముడు కానీ లేడు అనే గుట్టు రట్టయిందని బోధపడుతున్నది. అప్పుడు తన గతకాలంలో కానీ లేదా పూర్వజన్మలో కానీ చేసి ఉన్న పాపపుణ్యాల కర్మఫలం అంతా సమూలంగా పరిహరింపబడుతున్నది. ఇక మీద భగవంతునితో అనుసంధాన మార్గం ఒడిదుడుకులు లేకుండా ఏర్పడి జీవన్ముక్తి సులభం అవుతున్నది. సర్వజీవాత్మ చైతన్యమే నీవని గుర్తెరుంగుట ఆ మీద ఇక విడువక జరుగుతూ ఉంటుంది. మండలముల మూటి మధ్యను షోడశ కళను పూర్ణచంద్ర కాంతియుండు కాంతి అందు మనసు కలిగిన యోగంబు అఖిల జీవ సంగాత్మలింగ. సోమసూర్యాగ్ని మండలముల మూడింట నడుమ పదునారు కళలతో సంపూర్ణమై అమృతమయమైన కాంతి ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఆ దివ్య తేజమయ కాంతులను అంటి సూక్ష్మ శరీరం ధరించుటే యోగము. ఆ యోగం సఫలీకృతం కావడం లక్ష్యం మీదే యోగి కార్యం నిలచి నిరంతరం ధ్యానింపబడుతూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ షోడశ కళా పరిపూర్ణుడు అని అందరికీ తెలిసిందే. అయితే చలగు లలిత కళలు, శిల్పము, సంగీత, నాట్య, చిత్రలేఖనము, కవిత ఐదు వీటిగూడి ఐదు పదుల తొమ్మిది అవని గలవటందురు అసలు కళలు. అసలు కళలు అరవై నాలుగు. అందులో శిల్పాది కవితలు ఐదింటిని లలిత కళలని చెప్పారు. ఇంకా యాభై తొమ్మిది వెరసి అరవై నాలుగు కళలు అన్నారు. షోడశ కళలు పదునారు వన్నెలు చంద్రునకుండునని ప్రతీతి. అమృతము, మానదము, పూష, తుష్టి, పుష్టి, రతి, ధృతి, శశిని, చంద్రిక, కాంతి, జ్యోత్స్న, శ్రీ, ప్రీతి, అంగన, పూర్ణ, అమృతానంద స్త్రీపరంగా మాతృకళలు. గౌరీ, పద్మ, శచి, మేధ, సావిత్రి, విజయ, జయ, దేవసేన, స్వధ, స్వాహ, శాంతి, పుష్టి, ధృతి, తుష్టి, కులదేవత, ఆత్మదేవత, షోడశోపచారాలు, ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, అభిషేకము, వస్త్రము, యజ్ఞోపవీతం, గంధము, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం, ప్రదక్షిణం, నమస్కారం ఇవి మొత్తం సంస్కారాన్ని ఇస్తాయి. ఆది భౌతికము, ఆధిదైవికము, ఆధ్యాత్మిక తాపముల మూడింటి చేత బాధింపబడుతూ ఉండే శరీరం నశించిపోతున్నది. మూడు ఏర్లు పొంగి ముల్లోకములు కృంగ ముంచివేయునంగమూలమేమో కాంచలేని యోగి ఘనుడెట్టులాయరా అఖిల జీవ సంగ ఆత్మలింగ. తాపత్రయాదులే మూడు నదులు, ధనేషణ, ధారేషణ, పుత్రేషణ, ఈ మూడును ఈషణములు. వీటి నదులతో పోల్చారు. ఆది భౌతికము, ఆధిదైవికము, ఆధ్యాత్మికములు సంసార సముద్ర తాపత్రయాలు. శరీరజ్ఞుడైన ఆత్మను సైతం ఈ నదీ ప్రవాహాలే మూకుమ్మడిగా ముంచి సమూలంగా నాశనం చేయడానికి సిద్ధమై ఉన్నాయి. మూలం లేనిది శరీరం, అనగా జననమరణాలు నీవి కావని ఈ సంగతి తెలియలేని సాధకుడు లేదా యోగి ఏ విధంగానూ సిద్ధి పొందలేడు. పరిపూర్ణమందున ఆత్మ అనేది దాని స్వరూపం, సత్తా మొత్తం లేని ఎరుకయే అని తెలియవలసి ఉన్నది. కాళ్ళందరేరు కడనీదగా లేక ముగ్గురీతగాళ్ళు మునిగినారు, నరుడు ఈదుటన్న నగుబాటుగాదకు విశ్వదాభిరామ వినురవేమ. మూడు కాల్వలు దాటలేరయ్యా ఈ మూఢజనులు, మూడు కాల్వలు దాటలేరయ్యా అని కాలజ్ఞాన తత్వాలలో కూడా ఈ విషయాన్నే ప్రబోధించాయి. ఈ జగజ్జనుల అర్ధసులభం కొరకే అలా బోధించారు అని తెలియవలసి ఉన్నది. యోగి వేమన్న ఈ విషయాన్ని సాధకులను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రస్తుత కృతికర్తకు మున్నే ఈ లోకానికి ఉపదేశించినాడు. ఇక్కడ ముగ్గురు ఈతగాళ్ళు అని అనడంలో లోతైన పూర్ణ భావుకత్వం ఉట్టిపడుతున్నది. సృష్టి స్థితి లయకారులు సత్వరజ తమస్సులు అని తెలియమంటాడు. మూడు ఏర్లు ముల్లోకాలు ఇవియే కదా, ఇది దాటినవాడే పరబ్రహ్మ యోగి. మాటలు బహునేర్చి మర్మజ్ఞులను కాంచి వారితోను భేదవాదమాడ కరినిగాంచి కుక్క కరవబో చందంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. అనేకంగా ఊహాపోహలతో కూడిన యుక్తులు ఒళ్ళించడంలో బాగా నేర్పు సంపాదించిన లేదా పాండిత్యాన్ని సంపాదించినంత మాత్రాన అదే పరిపూర్ణత్వం కాదు. తత్వరహస్యాలు తెలిసిన జ్ఞాన విజ్ఞానులను చేరి ఎవరినూ భేదబుద్ధులతో వాదము ఆడరాదు. ఇది ఎంతమాత్రం నీ పురోగతికి మెట్టు కాదాలదు, మంచిది కూడా కాదు. అంబారీ ఏనుగును చూచి కుక్క మురిగిన చందంగా నీ తెలివి ఎందుకు పనికిరానిదవుతుంది సుమా అని ఈ పద్యం ద్వారా కవి హెచ్చరిక చేస్తున్నాడు.
మాటలాడినట్లు మరివేద సిద్ధాంత మార్గమందు మనసు మనుపలేని మాట కుమ్మరింట మసికుండ చందంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఇలా ఎన్ని మాటలు నేర్చి ఎవరి మీదనూ విజయాలు సాధించడం కూడా ఉపమలేనివే అవుతాయి, అంటే ప్రయోజనానికి రావు. ఆత్మ దివ్యోపదేశ పూర్ణ గురు సన్నిధి చొచ్చి వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఈ మూడును ప్రస్థానత్రయం ప్రతిపాదించిన సిద్ధాంత మార్గం ఏదైతే ఉందో ఆ సన్మార్గంలో సాధనా యోగి ప్రయాణం చేస్తూ తన మనస్సు నిలిపి జీవింపజేయడం నేర్చి నేతి నేతి వాక్యంతో జన్మరాహిత్యం పొందటం కంటే ఈ మాయానాటకంలో కూడిన మాటల వలన ఏమి ప్రయోజనం ఉండదు. కుమ్మరింట్లో మసికొండకేమి గొప్పతనం ఉన్నది? విలువలు లేనట్లే నీవు నీ మాటలు. కాబట్టి గురుమార్గంలో ఆత్మబోధయందు మనస్సు నిలిపి జీవించడమే మేలుగా తెలియవలసి ఉన్నది. ధారణాది యోగ దారెరింగిన యోగి మేరువందజేరి మేను మరచి తాను తాను ఎనడి తలపేమి లేకుండు అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఇక్కడ ధారణ అనేది అష్టాంగ యోగ సాధనలో ఉన్నది. ఇదొక ప్రక్రియ. అష్టాంగ యోగ ప్రతిపాదితమైన అంశాలలో ఆరవదిగా ఉన్నది. ఇక యమము, నియమము, ఆసనము, ప్రత్యాహారము, ప్రాణాయామము, ధారణము, ధ్యానము, సమాధి ఇవి అష్టాంగ యోగ సాధనాలు. ఈ అష్టాంగ యోగమును ప్రసిద్ధంగా పాతంజలి మహర్షి ప్రతిపాదించినాడని పెద్దలు అంటారు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతోపదేశంలో అర్జునునకు ఆత్మ సంయమ యోగం ద్వారా తెలియపరిచారు. వేమనయోగి తన పద్యాలలో ఈ యోగాన్ని సుస్పష్టంగా చెప్పారు. తరువాత బ్రహ్మంగారు తన పురుష శిష్యుడైన దూదేకుల సిద్ధయ్యకు ఈ యోగాన్ని గురించి తెలియపరిచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరిగినది. వీరలే ఆధునికులు. ఎందరో ఈ మార్గంలో సాధకులు పూర్ణత్వం పొంది తరించారు. ఈ విషయమే ఈ శతకకర్త కూడా ప్రస్తుతం ప్రతిపాదించి విశేష.